Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే నేను ఇంకొక టేస్టీ రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. dasara రాబోతుంది కదా, dasara నవరాత్రుల్లో అమ్మవారికి చేసుకునే 10 రకాల నైవేద్యాలు, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ముందుగా మీ అందరికీ dasara పండుగ శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారు మీ అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
మొదటి రోజు విజయవాడలో ఉన్న అమ్మవారికి కట్టె పొంగల్ని నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. ఈ కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నానండి. ఈ బౌల్ తీసుకొని 1 కప్ వరకు పెసరపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ పెసరపప్పుని కొంచెం లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు అదే కప్పుతో 1 కప్ వరకు రైస్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా బాగా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. సేమ్ మనం రైస్కి ఎలా మెజర్మెంట్ తీసుకుంటామో సేమ్ అలాగే వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకా లూజ్గా కావాలంటే ఒక 1 కప్ వరకు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక 4 కప్పుల వరకు నేను వేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెసరపప్పును ఇలా ఫ్రై చేసి కొంచెం గీ కూడా యాడ్ చేసి చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పొంగల్ అనేది. ఇలా 3 విజిల్స్ అయితే పెట్టుకున్నానండి నేను. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూసారు కదా, రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. ఒకసారి మొత్తం కూడా ఇలా మ్యాష్ చేసేసుకుందాం. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసేసుకుంటే ఇలా మొత్తం కూడా చక్కగా కలిసిపోతుందండి. ఇలా మొత్తం కూడా కలిసిపోయింది కదా. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. నాకు ఇంకా లూజ్గా కావాలని అనిపించి నేను ఇలా ఒక 1 కప్ వరకు వాటరు ఇలా విడిగా అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. మనం ఒకవేళ కుక్కర్లోనే వాటర్ ఎక్కువ పోసుకుంటే కనుక ఒక 6 గ్లాసెస్ వరకు మనకి కుక్కర్లో పొంగిపోయే అవకాశం ఉంటుందండి. అందుకే సపరేట్గా ఇలాగా బాయిల్ చేసుకొని నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని కొంచెం గీ ఇంకా ఆయిల్ అయితే రెండు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర గీ ఎక్కువగా ఉంటే మొత్తం నెయ్యితోనే పోపు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు వేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను నేను. శనగపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను ఒక 1 స్పూన్ వరకు. ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీరా వేసుకుంటున్నాను.
తర్వాత ఒక 2 వరకు ఎండుమిర్చి, తర్వాత ఒక 1 స్పూన్ వరకు మిరియాలు, తర్వాత చిల్లీని ఇలా స్లైసెస్లా కట్ చేసి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని కట్టి పొంగల్ని ఈ పోపులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, అమ్మవారికి ఎంతో టేస్టీ అయిన మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కట్టె పొంగల్ని ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండో రోజు ప్రసాదం అంటే చూసేద్దాం. మరి అమ్మవారికి రెండో రోజు చింతపండు పులిహోర నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. ఇప్పుడు ఆ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పండగ ఏదైనా కానీ పులిహోర అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదండి. ప్రతి పండగలో కూడా మనం ఈ చింతపండు పులిహోరని అయితే చేసుకుంటాము. అటువంటి చింతపండు పులిహోరని టెంపుల్ స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. 150 గ్రామ్స్ వరకు చింతపండు అయితే తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకోండి. ఏదైనా ఇసుక అలాంటివి ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. మీకు కావాలంటే హాట్ వాటర్ వేసుకోవచ్చు, కానీ నేను కోల్డ్ వాటర్లోనే నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా చిల్లులున్న ఒక స్ట్రైనర్ అయితే తీసుకొని చింతపండు అంతా నానిపోయిన తర్వాత ఇలా చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి గుజ్జు అనేది. అందుకని చింతపండుని ముందే అయితే నానబెట్టి పెట్టుకోండి. చింతపండులో ఉన్న గుజ్జు అంతా కూడా సపరేట్ అయ్యే వరకు కొంచెం ఇలా వాటర్ పోసుకొని మొత్తం గుజ్జు అంతా కూడా తీసేసుకోండి. ఇలా నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మొత్తం గుజ్జు అంతా కూడా సపరేట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు గుజ్జుని ఉడికించుకోవడానికి ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను నేను. ఆ ప్యాన్ తీసుకొని దాంట్లోకి చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న సైజు అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. తర్వాత మిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని లాస్ట్లో ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నానండి. చూసారు కదా, పైనకి ఆయిల్ కూడా చక్కగా ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి మిరియాలు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతి గింజలు కూడా వేసుకోండి మీ దగ్గర ఉంటే. నేను మెంతి గింజలు కాకుండా మెంతి పొడి తర్వాత యాడ్ చేసుకుంటా పౌడర్ చేసినప్పుడు.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నానండి పోపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఈ గింజలు కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇలా పౌడర్ చేసేసుకుంటున్నాను. కొంచెం మెంతిపొడి వేసుకొని పౌడర్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ప్యాన్లోకి పోపు గింజలు అయితే వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు వేపుకుంటున్నాను. వేరుశెనగ గుళ్ళు కొంచెం కలర్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వేరుశెనగ గుళ్ళు అందులోనే ఉంటే మనకి మెత్తగా అయిపోతాయి, అందుకని నేను సపరేట్గా తీసేసుకున్నానండి. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు కూడా మళ్ళీ వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ మనం చింతపండు ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం, కానీ పోపులో కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని వేసుకుంటున్నానండి నేను. ఇవన్నీ కూడా ఖచ్చితంగా వేసుకోండి, వేసుకుంటేనే పులిహోర బాగుంటుంది. తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, నేనైతే వేసుకుంటున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇప్పుడు ఆ చింతపండు పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు నేను బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నానండి. బెల్లం ముక్క మీరు పోపులోనే యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. బెల్లం ముక్క వేసుకుంటే ఆ టేస్టే వేరండి చింతపండు పులిహోరకి. ఇప్పుడు పులిహోర కలిపేసుకుందాం. నేనైతే ఇలా ఒక 2 గ్లాసెస్ వరకు తీసుకుంటున్నానండి రైస్ అయితే. ఇది 1 కిలో వరకు ఉంటుందండి రైసు. మీరైతే 4 గ్లాసుల వరకు తీసుకోవాలి కేజీ రైస్ అంటే. ఇప్పుడు అన్నం ఉడికించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. తర్వాత కొంచెం హాట్ ఆయిల్ వేసుకున్నాను. క్యారెట్ తురుము కూడా వేసుకున్న తర్వాత ఇలా చింతపండు పేస్ట్ అంతా కూడా వేసుకుంటున్నానండి. మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. నేను చేసుకున్న ఈ చింతపండు పేస్ట్కి నాకు కేజీన్నర వరకు రైస్ అయితే కలుస్తుందండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాత వేడి తగ్గిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకోండి. చేత్తో అయితేనే పర్ఫెక్ట్గా కలుస్తుంది పులిహోర అనేది. మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కడా కూడా మనకి ఆ చింతపండు పులిహోర పేస్ట్ అనేది కనపడకుండా ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా పొడి మన దగ్గర మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డే 3 కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ఈ కొబ్బరి అన్నాన్ని మూడో రోజు నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. ఈ కొబ్బరి అన్నం చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దారండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని 1 కప్ అయితే రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 కప్ రైస్కి 2 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. బాగా క్లీన్ చేసేసుకొని 3 విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తర్వాత మిర్చి ఇలా స్లైసెస్లా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది ఆప్షన్ అండి, పిల్లల కోసమని నేను జీడిపప్పు వేసాను. తర్వాత కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి ఒక 1 కప్ వరకు. తర్వాత కొంచెం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కూడా కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుందాం. ఇలా పైనుండి కింద వరకు పోపు మొత్తం కలిసే వరకు రైస్కి మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, డే 3 ప్రసాదం కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా అమ్మవారికి అయితే సమర్పించేద్దాం. ఇప్పుడు డే 4 ప్రసాదం అల్లంగారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఈ అల్లంగారెలు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక 1 గ్లాస్ వరకు ఇలా మినపప్పు తీసుకున్నానండి నేను. ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక 3 నుండి 4 గంటల వరకు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం కూడా నానిపోయిన తర్వాత గ్రైండర్లో వేసుకొని మెత్తగా అయితే పేస్ట్లా చేసేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా నలిగిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. గ్రైండర్లో అయితే ఫ్లఫీగా వస్తాయండి. మిక్సీ జార్లో మీకు కావాలంటే మిక్సీ జార్లో ఒక గంట ముందే వేసుకొని రుబ్బి పక్కన పెట్టేసుకోండి. ఒక గంట తర్వాత గారెలు వేసుకుంటే ఫ్లఫీగా వస్తాయండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఇలా తీసుకున్న పిండిని అంతా కూడా ఒకసారి మెత్తగా అయితే కలిపేసుకుందామండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గారెలు. ఇప్పుడు ఒక టీ స్ట్రైనర్ తీసుకొని వాటర్లో డిప్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఇలా గారెలను అయితే ఒకదాని తర్వాత ఒకటి డిప్ చేసేసుకోవాలండి ఆయిల్లోకి. చూసారు కదా, 1 by 1 ఇలా డ్రాప్ చేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే వెనక్కి తిప్పకూడదండి. తిప్పారంటే కనుక మనకి మొత్తం కూడా గారె అనేది మొత్తం పాడైపోతుంది. అంతేకాకుండా ఒక్క ప్యాన్కి ఎన్ని అయితే గారెలు పడతాయో అన్నీ వేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసుకున్నారంటే పాడైపోతాయి గారెలు అనేవి. అందుకనే ఎన్ని గారెలు పడతాయో అన్నీ వేసుకోండి, కరెక్ట్గా అప్పుడు కుక్ అవుతాయి. ఇలా 2 నిమిషాల తర్వాత ఆన్ చేసేసుకోవాలండి గారెలు రెండో వైపు కూడా. చూసారు కదా, గారెలు అయితే రెడీ అయిపోయింది. నాలుగో రోజు ప్రసాదంగా అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయి కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి.
చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు ఐదో రోజు ప్రసాదంగా ఏం పెడతారో చూసేద్దాం. ఐదో రోజు ప్రసాదంగా దద్దోజనం అయితే అమ్మవారికి సమర్పిస్తారండి. ఇప్పుడు ఆ దద్దోజనం ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని ఒక 1 కప్ వరకు రైస్ అయితే వేసుకుంటున్నానండి. 1 కప్ రైస్కి 2 కప్స్ వరకు వాటర్ వేసుకొని 3 విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇలా రైస్ కుక్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని మెత్తగా అయితే నేను పేస్ట్ లాగా అయితే చేసేసుకుంటున్నాను రైస్ని. ఇప్పుడు దాంట్లోకి కొంచెం సాల్టు, అలాగే కొంచెం పెరుగు, కొంచెం పాలు కూడా వేసేసుకొని ఫ్యాట్ మిల్కే వేసుకుంటున్నానండి నేను. వేసుకొని ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. దద్దోజనం తక్కువ క్వాంటిటీయే చేసుకోండి, ఎంత తక్కువ చేసుకున్నా కానీ ఎక్కువ అయిపోతుంది, అందుకని నేను తక్కువ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ వరకు మిరియాలు, తర్వాత అల్లం ముక్క, చిల్లీ అన్నీ కూడా యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం గీ అయితే వేసుకుంటున్నానండి నేను. ఈ దద్దోజనానికి గీయే యూస్ చేస్తున్నాను. తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, గ్రీన్ మిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత లాస్ట్లో కొంచెం జీడిపప్పు పలుకులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ ఏ పోపులోనైనా ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ పోపు అనేది. జీడిపప్పు పిల్లలు తింటారని ఇష్టంగా యాడ్ చేస్తున్నానండి నేను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఆ పెరుగన్నాన్ని ఈ పోపులోకి ట్రాన్స్ఫర్ చేసేసి వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయాలండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆరో రోజు ఏం ప్రసాదం పెడతారో చూసేద్దాం. మరి ఆరో రోజు అమ్మవారికి రవ్వ కేసరిని నైవేద్యంగా అయితే పెడతారండి. ఇప్పుడు ఈ రవ్వ కేసరిని ఎప్పుడు షుగర్తో కాకుండా నైవేద్యం కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నానండి. పదండి ఒకసారి బెల్లంతో కూడా ఎలా చేయాలో చూసేద్దాం. మరి దీనికోసం ఒక హాఫ్ కప్ వరకు రవ్వ తీసుకున్నాను, హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, సాల్టు, నెయ్యి, అలాగే ఇలాచీ పౌడర్ ఇంతవరకు తీసుకున్నానండి నేను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని గీ యాడ్ చేసుకుంటున్నాను నేను. గీ ఒక 4-5 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తీసుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పక్కన ఇంకొక బౌల్లో అయితే నేను ఒక 3 నుండి 4 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. 4 కప్పుల వరకు వాటర్ వేసుకుంటే కొంచెం లూజ్గా వస్తుందండి, అందుకే నేను 4 కప్పులు యాడ్ చేశాను. ఒక 3 లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత రవ్వ కలర్ అనేది చేంజ్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకుంటున్నాం కదా పక్కన వాటర్ ఇలా బాయిల్ అయిపోయింది కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా రవ్వలో వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 1 కప్ రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ అయితే సరిపోతుందండి. కానీ మీకు ఇంకా లూజ్గా కావాలంటే ఇంకొక 1 కప్ అయితే ఎక్స్ట్రా వేసుకోండి. తర్వాత కొంచెం లాస్ట్లో అయితే పటిక కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. పటిక కూడా యాడ్ చేసుకొని కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకొని మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ రవ్వ అనేది బాగా కుక్ అయిపోవాలండి. రవ్వ మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం ముందే యాడ్ చేసుకుంటే రవ్వ ఉడకదు, అందుకనే ఫస్ట్ రవ్వ ఉడికిపోయిన తర్వాత అప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం గీ కూడా యాడ్ చేసేసుకొని పైన జీడిపప్పు బాదం పప్పులతో గార్నిష్ చేసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని అంతేనండి. ఎంతో టేస్టీ అయిన ఆరో రోజు ప్రసాదం రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది కదా. నేనైతే బెల్లంతో చేశానండి. మీకు కావాలంటే షుగర్తో ఇదే కొలతలతో చేసుకోండి. నేనైతే ప్రసాదం కాబట్టి కొంచెం బెల్లంతో అయితే ఇలా చేశాను. పైన ఇలా జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన ఈ బెల్లం రవ్వ కేసరిని మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ చేసి చెప్పేయండి. నేను చేస్తున్న ఈ ప్రసాదాలన్నీ విజయవాడలో అమ్మవారికి ఆ రోజు ప్రకారంగా నైవేద్యంగా అయితే పెడతారండి. చూసారు కదా, కలర్ఫుల్గా చూడడానికి కూడా చాలా బాగుంది కదా రవ్వ కేసరి. ఇప్పుడు డే 7 ఏడవ రోజు ఏం పెడతారో ప్రసాదంగా చూద్దాం. ఏడవ రోజు కదంబాన్ని ప్రసాదంగా అమ్మవారికి పెడతారండి. దీనికోసం అయితే వెజిటేబుల్స్ తీసుకున్నాను. ములక్కాయ, క్యారెట్, తర్వాత ఆలు తీసుకున్నాను, తర్వాత దోసకాయ, తర్వాత టమాటాలు, తర్వాత ఒక 2 వరకు మిర్చి తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. తర్వాత ఒక 1 కప్ వరకు కందిపప్పు, 1 కప్ వరకు రైస్ తీసుకున్నానండి. వెజిటేబుల్స్ ఇవే తీసుకోవాలని లేదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర ఉన్నవి ఇవే కాబట్టి ఇవే యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు అవన్నీ కూడా ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఒక 2 నుండి 3 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే కారం, ఇంకా కొంచెం సాల్ట్ అలా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 నుండి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఆయిల్ యాడ్ చేసుకుంటే కూరగాయలకి ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పడతాయి. ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లోనే వేసుకోవాలని లేదండి, నేను తొందరగా అయిపోతుంది కాబట్టి కుక్కర్లో వేసుకున్నాను. ఇలా కుక్కర్ మొత్తం విజిల్ పోయిన తర్వాత చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. మళ్ళీ పప్పు ఇంకా రైస్ ఉడకాలి కదా, ఆ రెండు కూడా ఉడికించుకోవడానికి నేను ఇదే కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ఒక 1 కప్ వరకు కందిపప్పు, 1 కప్ వరకు బియ్యం కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను 5 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నాకు లూజ్గా కావాలని అనుకుంటున్నాను, అందుకని నేను 5 కప్పుల వరకు వేసుకుంటున్నానండి. 5 కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సాయంత్రం వరకు మనకి ముద్ద అవ్వకుండా మెత్తగా చక్కగా ఉంటుందండి కదమ్మం, అందుకని ఎక్కువ వేసుకున్నాను. చింతపండు కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. రైస్ అంతా కూడా చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి వేడి మీద ఉన్నప్పుడు ఇలా స్పూన్తోనే ఇలా స్మాష్ చేసేసుకోండి మెత్తగా అయ్యే వరకు. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి, ఆ సాల్ట్ అంతా కూడా కలిసిపోయేంత వరకు. ఇప్పుడు ఈ రైస్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా కూరగాయలను అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ కూరగాయలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండును కూడా ఇలా గుజ్జు తీసేసుకొని ఆ చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఒక 5 నుండి 10 నిమిషాల పాటు ఇలా మొత్తం కూడా ఉడికించుకోవాలండి గ్యాస్ మీద పెట్టుకొని. ఒక వన్ స్పూన్ వరకు సాంబార్ పొడి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసమని ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కొంచెం గీ కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర గీ ఎక్కువ ఉంటే గీతోనే చేసుకోండి. నేనైతే రెండింటితో వేస్తున్నాను. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత జీలకర్ర వేసాను. తర్వాత క్యాష్యూస్ కూడా వేసుకున్నానండి. కొంచెం జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, నేను అన్నిట్లో వేస్తున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారని. జీడిపప్పు మెత్తబడిపోతాయి కదా అని జీడిపప్పులను విడిగా తీసేసుకొని పైన అయితే గార్నిష్ చేసేసుకుంటాను. ఇలా ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ రైస్ అంతని కూడా ఈ పోపులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన ఇలా జీడిపప్పుతో అయితే గార్నిష్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం అయితే రెడీ అయిపోయింది కదా. ఈ కదంబాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎనిమిదో రోజు ఏం ప్రసాదం పెడతారో చూద్దాం. ఎనిమిదో రోజు అమ్మవారికి పరమాణాన్ని నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. ఇప్పుడు ఈ పరమాణం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పరమాణం కోసం నేను ఫ్యాట్ మిల్కే తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొంచెం సగ్గుబియ్యం నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక 1 కప్ వరకు రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. అది రేషన్ బియ్యం వాడుతున్నానండి నేను. తర్వాత పాల్ని ఇలా కొంచెం మరిగేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుంటున్నాను నేను దీంట్లో. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని రైస్ అంతా కుక్ అయిపోయిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బాగా థిక్గా అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి నేను. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం క్రిస్టల్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా రైస్ అంతా కుక్ అయిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేసేసుకొని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని గీ అయితే వేసుకుంటున్నాను. ఇవి డ్రై ఫ్రూట్స్ సపరేట్గా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పరమాన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎనిమిదవ రోజు ప్రసాదం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అమ్మవారికి తొమ్మిదో రోజు ఏం ప్రసాదం పెడతారో చూసేద్దాం. మరి తొమ్మిదో రోజు పాయసాన్ని నైవేద్యంగా అయితే పెడతారండి. ఇప్పుడు ఈ పాయసం ఎలా రెడీ చేయాలో చూద్దాం. దీనికోసం డ్రై ఫ్రూట్స్, సగ్గుబియ్యం, సేమియా, ఇలాచీ, సాల్ట్, నెయ్యి ఇంతవరకు అయితే తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు పాయసాన్ని ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని కొంచెంసేపు నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం నేను ఫ్యాట్ మిల్క్ తీసుకున్నానండి. ఒక బౌల్ కొలతగా తీసుకొని 6 కప్పుల వరకు మిల్క్ అయితే వేసుకుంటున్నానండి. ఫ్యాట్ మిల్కే చేసుకోండి, ఫ్యాట్ మిల్క్తోనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అనేది. ఇలా కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత మిల్క్ అంతా ఇప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుందండి పాయసం అనేది. లేదు మాకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి, నేనైతే వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుందని. తర్వాత కొంచెం ఇప్పుడు పక్కన గీ వేసుకొని ఇంకో ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి.
డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. పాయసంలో అయినా పరమాన్నంలో అయినా మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటేనే ఆ టేస్ట్ అండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సేమియాని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నానండి. సేమియా డైరెక్ట్గా కాకుండా ఇలా కొంచెం నేతిలో ఫ్రై చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆ సేమియాని ఈ పాలలో వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఇలా కొంచెం సేమియా ఉడికిపోయిన తర్వాత మనం తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలండి. సేమియా ఉడికిపోయింది కదా, తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ షుగర్ వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నానండి ఇలాచీ పౌడరు. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి నేను. ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వేసుకుంటున్నాను. 1 కప్ వరకు బెల్లం. నేను ఈ పాయసానికి బెల్లమే యూస్ చేస్తున్నాను, షుగర్ వేయకుండా హెల్తీగా ఉంటుందని. ఇప్పుడు రెడీ అయిపోయిందండి పాయసాన్ని. ఈ పాయసాన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన జీడిపప్పు బాదం పప్పుతో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేద్దాం. అంతేనండి, డే 9 ప్రసాదం పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి నేను చెప్పినట్టు ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు డే 10 ఏం పెట్టాలో చూద్దాం. 10వ రోజు నువ్వులన్నాన్ని నైవేద్యంగా అయితే అమ్మవారికి సమర్పిస్తారండి. ఈ నువ్వులన్నం కోసం ఒక 1 కప్ వరకు రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 కప్స్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ బియ్యం మొత్తం క్లీన్ చేసేసుకొని 1 కప్ రైస్కి 2 కప్పులు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్స్ వరకు. పల్లీలు లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత శనగపప్పు, మినపప్పు, తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది నువ్వుల అన్నం కాబట్టి నువ్వుల క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. నువ్వులు ఒక హాఫ్ కప్ వరకు వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని పౌడర్ చేసేసుకుంటున్నానండి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను ఒక 3 స్పూన్స్ వరకు. తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం మిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇలా మొత్తం క్యారెట్ తురుము కూడా మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఆ రైస్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడిని ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన 10వ రోజు నైవేద్యం నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఒక ప్లేట్లోకి తీసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని ఇలా 10 రకాల నైవేద్యాలు ఒకే వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి dasara శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారు మీ అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అవ్వాలని కోరుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, మీ లైక్ నాకు చాలా అమూల్యం.
వీడియో మీకు నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye friends.